ఇంట్లోకి రాగానే ఒక కూల్, చూడగానే వావ్ అనిపించే ఈ వాల్ పేపర్.
అందాలలో మహోదయం.
అసలు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లా లేదు పవన్, నేను చూస్తే. ఏంటి మాయా, నేనేదో ఒక షూటింగ్కి వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. పవన్, నువ్వు చెప్తే కలర్స్ లైట్ కలర్స్ వేస్తే కొంచెం ఓపెన్గా కనిపిస్తుంది అని చెప్పాడు పవన్, కానీ నా గోడలు ఏమైనా వెనక్కి గెంటినట్టు అనిపిస్తుంది. అసలు హైలైట్. అసలు నాకు మీ గురించి నేను వదిలేసాను ఫ్రెండ్స్, మీకు ఎలా కనిపిస్తుందో నాకు అనవసరం, నాకు అవసరమే లేదు. నా ఇల్లు బాగుందా లేదా. మా ఇంట్లో చాలా బ్యాంబోలు ఉన్నాయి, కావాలంటే తీసుకెళ్ళండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నా కిచెన్. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? మా ఇంట్లోకి వస్తారా? రండి. ఎందుకు ఇంత గట్టిగా అరుస్తున్నాను అనుకుంటున్నారా? మరి అంత హ్యాపీగా ఉంది అనమాట. చూడగానే వావ్! మీ అందరికి ఫస్ట్ చూపిస్తా, నా ఫేస్ కాకుండా ఫస్ట్ వాల్ పేపర్ చూపిస్తా. మీకు స్క్రీన్లో ఎట్లా కొంచెం కలరు చేంజ్గా కనిపించవచ్చు, కానీ ఇక్కడ లైవ్లో అద్దరిపోయింది. ఇవి కూడా చూసారా? బిఫోర్ మనకి వుడ్ ఉండేది, వుడ్ షీట్స్ ఇవన్నీ ఉండేవి. సో దీనికి మ్యాచ్ అయినట్టుగా దీన్ని కూడా వాల్ పేపర్తో డిజైన్ చేశారు. అసలు మా వాళ్ళు ఉన్నారే, దేన్నైనా సాధ్యం చేయగలరు. ఎలా ఉన్న లుక్ని ఎంత డీసెంట్ అండ్ కూల్గా ఎంత అందంగా చేశారో. నేను ఒక పెద్ద హోటల్కి బంగ్లాకి వచ్చినంత ఫీల్ ఉంది నాకైతే. ఇది అదిరిపోయింది నాకైతే. ఈ షీట్ నాకు కావాలి. నెక్స్ట్ మళ్ళీ నేను ఇంకొక ఇల్లు కొనుక్కుంటే కొనుక్కుంటానంటారా? ఖచ్చితంగా కొనుక్కుంటాను. సో దానికి కూడా ఇదే కావాలి అని చెప్పేసాను ముందే. ఇవి కూడా చూడండి మీరు దగ్గరికి, దీనికి కూడా వుడ్వి కూడా. సో వాల్ పేపర్కి మ్యాచ్ అవ్వాలని చెప్పి దీనికి కూడా షీట్ వేసి కవర్ చేశారు. దీనికి కూడా షీట్ వేసి ఆ లుక్ కోసం మా వాళ్ళు 3 గంటల్లో ఇంత చేంజా, బాబోయ్! నాకైతే చాలా బాగా నచ్చింది. ఇటు రండి, మీకు చెప్పాను కదా ఇది మొత్తం ప్యూర్ వైట్. మీరు బిఫోర్ చూడొచ్చు, దీని నిండా ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఉండేవి. నాకు గజిబిజి గందరగోళం అయ్యింది.
సో నాకు చాలా గజిబిజి గందరగోళం అయింది. నాకు ఇది వేసిన తర్వాత చాలా కూల్గా, దేవుడి ఫొటోస్ కూడా చాలా నీట్గా ఎలిగెంట్గా కనిపిస్తున్నాయి. చాలా బాగా నచ్చింది. కళ్ళు మూసుకొని మీరు ఈ వాల్ పేపర్స్కి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే లైవ్లో చూస్తే అసలు వేరే లెవెల్, వేరే లెవెల్. మీకు స్క్రీన్లో ఇది కనిపించి ఉండకపోవచ్చు. వైట్ పేపర్ మీద లైట్ షిమ్మరు, ఇది ప్లెయిన్ కూడా కాదు, మీకు ఆల్రెడీ చెప్పాను కర్బూజా స్కిన్ లాగా ఉంది అని. అసలు ఏది పెట్టినా ఈ వాల్ పేపర్ వేసిన తర్వాత ఫొటోస్ చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నాకు కూడా చూడాలనిపిస్తుంది స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో అని చెప్పి. సో మీకు బిఫోర్ తెలుసు, ఇక్కడ అన్ని దేవుడి ఫొటోస్ ఇవన్నీ కూడా ఉండేవి. అన్నీ మేము ఎక్కువ అయిపోయినాయి అని చెప్పి కొన్ని తీసి పెట్టేసాము. మొత్తం వాల్ పేపర్ వేసాము. ఇంకా ఇక్కడ కర్టెన్స్ వేయాలి. మెయిన్ వాల్ పేపర్స్ కాబట్టి నేను ఉండలేకపోయా. మీరు ఎలాగా వెయిట్ చేస్తున్నారు, ఎలా చేంజ్ చేశాను, రూమ్ ఎలా ఉంది అనేది మీరు ఎంత వెయిట్ చేస్తున్నారు అనేది నాకు తెలుసు. సో దానికోసం కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నా ఇమీడియట్గా మీకోసం నేను చూపించేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలాగే చేయించుకోవాలంటే నా వీడియో చూపించండి, ఎందుకంటే మీకు 20% తక్కువ వస్తుంది. అంతేగా పక్కాగా.
యా మేడం, మీ వీడియో మీ ఫ్యాన్స్కి మీ వీడియో చూసిన ఆల్మోస్ట్ మీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు. రీసెంట్గా నేను చేసే చాలా మంది క్లయింట్స్.
బేసిక్గా ఏంటంటే బిఫోర్ మనం చేసినప్పుడు అన్ని పవనే చేశాడు ఆల్మోస్ట్, అప్పుడు కూడా పవనే చేశాడు.
అవును. యా మేడం,
ఇప్పుడు నా వీడియో చూసి మీకు ఇవన్నీ నచ్చితే ఇంత కూల్గా ఉండాలి అనుకుంటే మీరు నా వీడియో చూపించండి, ఒక 20% తగ్గుతుంది మీకు, ఓకేనా? లేదు మాకు ఇంకా లైవ్లో చూడాలి, ఇంకా ఇంకా బాగుండాలి అనుకుంటే పవన్ వస్తాడు, మొత్తం షీట్స్ అన్నీ తీసుకొస్తాడు.
నేనే వచ్చి
ఇంత పెద్ద పెద్ద బుక్స్ ఉంటాయి, మీకు నచ్చింది చూడండి, ఎంతసేపు అయినా ఉంటాడు పాపం, నచ్చింది చూడండి. తనకి మీకు ఏం కావాలో అది పవన్ చెప్పేస్తే మీరు కళ్ళు మూసుకొని మీరు షాపింగ్కి వెళ్ళొచ్చు. మార్నింగ్ 11 o'clock షాపింగ్కి వెళ్తే మీరు లంచ్ టైంకి వచ్చేస్తే పవన్ మొత్తం ఇది మీ ఇల్లు కాదని ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వెళ్ళిపోతారు, అలా చేంజ్ చేసి ఇచ్చేస్తాడు షార్ట్ టైంలోనే. ఇన్ని చెప్తున్నావు మాకు, ఇన్ని చెప్తున్నావు వర్ష గారు, ఇన్ని చెప్తున్నావు వర్ష అక్క, ఇంతగా అబ్బాయిని మేము మా ఇంటికి పిలిచి వర్క్ అంతా చేయించుకోవాలంటే ఏం చేయాలనుకుంటున్నారు కదా. విల్లా డిజైన్స్ తన పేజ్ నేము. సో మీరు హ్యాపీగా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్ ఉందా,
యూట్యూబ్ లేదు మేడం, ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో yeah madam.
ఇన్స్టాగ్రామ్ ఉందా? So Instagram villa designs. So బేసిక్గా విల్లాస్కే చేస్తాడు అనుకోకండి, మీకు గుడిసున్నా చేస్తాడు. గుడిసున్నా లోపల ఒక దేవాలయంలా చేసేస్తాడు, ఇది మా గుడిసేనా అనుకుంటారు, అంతా బాగా చేస్తాడు. అసలు అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లా లేదు పవన్, నేను చూస్తే.
అవును
అంటే ఇప్పటి వరకు నేను ఏంటంటే బ్రైట్ కలర్స్ వెళ్ళాలి, ఫ్లవర్స్ ఫ్లవర్స్ వెళ్ళాలి అలా అనుకున్నాను.
అవును.
కానీ నువ్వు చెప్పావు చాలా డీసెంట్గా ఉంటుంది మేడం, చాలా క్లాసీ లుక్ వస్తుంది అంటే సర్లే ఓకే డన్, అందరికీ చేస్తున్నావు కదా చెయ్యి అన్నాను.
అవును. డీసెంట్‌గా ఉంటది. అవును. అవును. క్లాసీ. హ్మ్.
కానీ చేసిన తర్వాత చాలా ఏదో ఒక టెంపుల్కి వెళ్తే మనకి ఎంత హ్యాపీగా ఉంటుంది అట్లా ఉంది అసలు.
అవును. మా మొబైల్ నంబర్ వచ్చేసి 9966857212. ఈ నంబర్ కాల్ చేయండి. మేము పీడిఎఫ్స్ అన్నీ పంపిస్తా. లేదు నాకు పీడిఎఫ్స్‌లో నాకు అర్థం అయితలేదు అంటే నేనే వచ్చి ఫ్రీ సర్వీస్ ఉంటది యాక్చువల్‌గా. నేనే వచ్చి చాలా క్యాటలాగ్ తీసుకొని వచ్చి హోమ్ విజిట్ అయితాను.
ఓకే, ఫ్రీగా వాళ్ళకి చూపిస్తావు, వాళ్ళకి నచ్చితేనే వర్క్ చేస్తాం.
ఫ్రీగా చూపిస్తారు. మంచిగా. యాహ్! మేడం.
ఇంకేం కావాలండి మీకు? జస్ట్ మీరు ఇంటికి పిలిచి అవి చూసుకొని ఆర్డర్ ఇచ్చుకోవడం, దానికి రూపాయి ఖర్చు కూడా అవ్వదు, మీకు ఫ్రీ. టట్టడా! చూసారు కదా పవన్, ఏంటి మాయా, నేనేదో ఒక షూటింగ్కి వచ్చినట్టు అనిపిస్తుంది నాకు.
మీరు నచ్చి
అసలు ఎంత బాగుంది ఇది, మీకు గుర్తుందా? మర్చిపోయారా బ్రో? ఇక్కడ బార్ కౌంటర్ ఉండేది గుర్తుందా? సో నిజంగా చెప్తున్నాను పవన్, ఈ బార్ కౌంటర్ తీసిన తర్వాత చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను నేను.
అవును. చాలా.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంటే హౌస్లో మనం అది యూజ్ చేయకపోయినా లుక్ అదే కదా, ఎట్లా ఉండేదంటే కొంచెం డిఫరెంట్గా, అందరు హౌసెస్ కంటే ఈ అపార్ట్మెంట్లో మనది కొంచెం డిఫరెంట్గా ఉండేది.
అవును. హ్మ్. అవును.
సో ఇది తీసిన తర్వాత అబ్బా ఏంటి తీసేసాము, దీన్ని ఎలా దాన్ని రీప్లేస్ చేయగలుగుతామని.
హ్మ్.
నిజంగా చెప్తున్నాను, ఈ బార్ కౌంటర్ తీసి ఇక్కడ ఒక చిన్న సోఫా వేస్తే అసలు ఇది ఇంత డీసెంట్గా, అసలు బేసిక్గా ఇక్కడ డార్క్ వేసాం కాబట్టి ఇక్కడ లైట్ చేసాం అనమాట.
అవును. చాలా బాగుంది.
అంటే మరీ డార్క్ అయితే రూమ్ డార్క్ అయిపోతుందని ఇది లైట్ చేసి ఇది డార్క్ చేసాం. అసలు ఎంత ఎంత బాగుందంటే, ఏంటి నా ఇల్లు ఇంత ఖాళీ ఉందా, ఇంత పెద్దదా ఇల్లు అనిపిస్తుంది.
అవునా, నిజమా?
ఎందుకంటే ఇవన్నీ తీసిన తర్వాత చాలా ఓపెన్ అయిపోయింది. అలానే ఇంకొక సీక్రెట్ మీకు చెప్పాలి, మనం వేసే కలర్ని బట్టి హౌస్ అనేది ఎలివేట్ అవుతుంది. అంటే లైట్ కలర్స్ వేస్తే ఎక్కువ బ్రాడ్ అనిపిస్తుంది కదా. రా పవన్, మా వాళ్ళకి ఆ టిప్స్ చెప్పు.
స్పేస్ ఎక్కువ.
నేను నమ్మలేదు ఫస్ట్, ఏంటి డార్క్ వేస్తే రూమ్ చిన్నగా అవుతుందా, లైట్ వేస్తే రూమ్ పెద్దగా అవుతుందా అన్న.
యాక్చువల్లీ
ఎందుకు ఆ వేరియేషన్ ఏంటి?
యాహ్! మేడం. యాక్చువల్‌గా మనకి హాల్‌లో గానీ, బెడ్‌రూమ్‌లో గానీ వెంటిలేషన్ ఎక్కువున్నప్పుడు మనకి డార్క్‌లో ఎళ్ళిపోయినా ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
ఓ లైట్ ఎక్కువ మనకి బయట సన్లైట్ వస్తే
యాహ్! మేడం. అవును. సన్‌లైట్ మనకి హెవీగా పడుతూ ఉంటే డార్క్ కలర్‌లో ఎళ్ళిపోయినా బావుండదు మేడం.
ఓకే,
మనకి ఇల్లంతా అపార్ట్‌మెంట్ కదా! కొన్ని అపార్ట్‌మెంట్ ఉంటాయి. కొన్ని ఇవి ఉంటాయి. అవును.
అస్సలు మన ఇల్లు బెటర్, ఇంకా చాలా లైట్సే ఉండవు
అవును మేడం. యాక్చువల్‌గా చీకటి మనం డార్క్ ఉన్నామనుకోండి, లైట్ కలర్ ఏస్తే మనకి స్పేసెస్ అనేది ఇల్లు అనేది కొంచెం స్పేస్ అనేది ఎక్కువైపోతది.
అసలు.
యాహ్!
నాకు అనిపిస్తుంది హాల్ ఇంత పెద్దగా ఉంది ఏంటి అని.
మేడం. దీంట్లో కలర్స్‌లో కూడా ఉంటాయి మనకి. యాహ్!
అంటే ఏంటంటే మనకి లైట్ కలర్ వేస్తే లైట్ పడగానే ఆ ప్లేస్ చాలా చాలా ఎక్కువ
అవును మేడం. మనకి స్పేస్ అనేది చాలా వస్తుంటది. మనకి ఇరుకు అయిపోతుంది డార్క్ కలర్.
ఎన్ని పెట్టుకోవచ్చు తెలుసా? నేను ఇప్పుడు ఇక్కడ ఒక సోఫా వేసుకోవచ్చు.
యా మేడం, ఇంతకుముందు అవును
ఇక్కడ నేను ఒక మేకప్ రూమ్ బేసిక్గా అది రూమ్ చేంజ్ చేసాం, దీన్ని ఒక మేకప్ రూమ్ చేసుకోవచ్చు నేను ఇక్కడ ఇలా చేసేసుకొని.
అవును మేడం, అవును
అసలు 20 మినిట్స్లో దీన్ని చేశారంటే మామూలు విషయం కాదు. ఇది నా ఇల్లే, ఇది నా ఇల్లే, ఇది నాదే, ఇది నాదే.
ఇదేం కర్మరా దేవుడా.
మీరు చూసి దృష్టి పెట్టకండి ప్లీజ్. ఎంత బాగుంది అసలు. దీనికి ముందు సేమ్ వేరే కలర్లో ఉండే కదా, వేరే కలర్లో ఉండేది.
అవును మేడం.
ఇది నిజంగా నాకు తెలియదండి. ఇక్కడ ఒకటి వేస్తానని చెప్పాడు పవన్, అంతే. ఓకే డన్, ఈ ప్లేస్ నీకు వదిలేసా అన్న. చూసారా నన్ను డామినేట్ చేయడానికి ఎంత మంచిది వేసాడో, ఎంత బాగుందో. ఏమంటే సైజెస్ గోడలు ఏమైనా వెనక్కి గెంటారా పవన్?
యా మేడం, అలా అని కాదు, బట్ యాక్చువల్గా మనకి స్పేస్ అనేది లైట్ కలర్లో వెళ్ళిపోయినాం యాక్చువల్గా. ఇప్పుడు చూడండి ఇక్కడ యాక్చువల్
కాదు పవన్, నువ్వు చెప్తే కలర్స్ లైట్ కలర్స్ వేస్తే కొంచెం ఓపెన్గా కనిపిస్తుంది అని చెప్పాడు పవన్. కానీ నా గోడలు ఏమైనా వెనక్కి గెంటినట్టు అనిపిస్తుంది. ఇంత ఖాళీ వచ్చింది ఏంటి?
ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే సోఫాకు తగ్గట్టు డిజైన్ చేయించేసారు మేడం. దానివల్ల యా మేడం, ఈ క్రీమ్ అండ్ మనకి బ్రౌన్లో ఉంది, దానికి తగ్గట్టు మన వాల్ పేపర్ అలా వెళ్ళిపోతే ఇంకా బాగా అనిపిస్తుంది.
సేమ్ కలర్ వేయించాను.
ఇప్పుడు ఇక్కడ నుంచి చూడండి, హాల్ అంతా మనకి స్పేస్ ఎక్కువ అయిపోయింది మనకి యాక్చువల్గా.
ఏంటి అసలు ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తేవాలి ఈ సామాను అన్నీ?
యా, ఇంతకుముందు చూసింది మనం ఎక్కువ స్పేస్ అనేది తినేసినట్టు ఏదో లాగా ఉంది.
సరే ఇప్పుడు నువ్వు హౌస్ హాల్ మొత్తం ఖాళీ చేసావు, దీనికి సామాను ఎక్కడి నుంచి తెమ్మంటావు?
యా మేడం, అవును మేడం, అవును మేడం. ఇంకా
అంటే అది
ఇంకా ఎక్కువ ఉంటుంది కదా మేడం, మనకి ఇంకా స్టోర్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ సోఫా వేసుకోవచ్చు.
నాకు అనిపిస్తుంది ఇంతకు ముందు ఇదే సోఫా ఉంది, ఇంతకుముందు ఇదే సోఫా, ఇదే. వినాయక నీకు ప్లేస్ కావాలంటే నాకు చెప్పొచ్చు కదా స్వామి, మరి ఇంత పెద్ద ప్లేసా? నాకేమో ఇంత చిన్న ఇల్లు ఇచ్చావు, నువ్వేమో ఇంత పెద్ద హాల్ తీసుకున్నావు, నాకు ఇంత బెడ్రూమ్ ఇచ్చి. సర్లే నీకంటే ఎక్కువ ఏంటి నాకు? ఫస్ట్ నా రూమ్ చూపినా మా తమ్ముడు రూమ్ చూపినా?
లేదు, అది లాస్ట్లో చూద్దాం మేడం.
నా రూము లాస్ట్లోనా?
యాక్చువల్గా మీ రూమ్ చూడంగానే ఇంకా
నా రూమ్ చూడగానే మీరు కుళ్ళుకోకండి, ఓకే? మీరు కూడా నా సేమ్ చేయించుకుని, ఒకవేళ సేమ్ నాలాగే మీరు ఏదైనా చేయించుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టండి, మేడం ఇది మీకోసం చేయించుకున్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే సరే, మా తమ్ముడు రూమ్ చూద్దాం.
ఫ్రెండ్స్ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? వావ్, నేను ఎందుకు వావ్ అంటున్నానంటే బేసిక్ ఇవన్నీ నేను చూడలేదు ఫ్రెండ్స్, మీతో పాటు నేను చూద్దామని కొన్ని కొన్ని చూశాను, అన్నీ చూడలేదు. వావ్ చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది కూడా. వావ్ బ్లూ, ఇది సీలింగ్, ఇది బేసిక్గా రూప్ లైట్, కావాలంటే మనం కలర్ చేంజ్ చేసుకోవచ్చు కదా.
అవును మేడం, ఏదైతే.
ఫ్రెండ్స్ మీకు ఎలా కనిపిస్తుంది ఫ్రెండ్స్? నాకు చాలా బాగా కనిపిస్తుంది, ఒకసారి చూపి శ్రీకాంత్. వావ్ చాలా బాగుంది. Blue colour bed sheet, blue colour wall. ఇది బిఫోర్దే ఉంచాము ఎందుకంటే ఇది నాకు చాలా బాగా నచ్చింది, చేంజ్ చేయలేదు. సో అన్ని వాడికి ఎందుకు చేంజ్ చేయాలి, అన్ని కొత్త కొత్తగా ఉండాలా ఏంటి, నా రూమ్లో కొత్తగా ఉండాలని. ఇది బ్లూ, ఇది బ్లూ. ఏ ఇక్కడ ఏం చేశారు పవన్? వైట్ వేసారా ఫుల్గా?
యా మేడం, ఫుల్ వైట్ వేయించి.
వావ్, ఇదంతా వాళ్ళు చూసిన వాళ్ళు పెయింటింగ్ అనుకుంటారు ఫ్రెండ్స్, ఇదంతా పెయింటింగ్ కాదు, ఇది కూడా వాల్ పేపరే. వావ్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. మీ అందరికీ ఒకటి చెప్పనా నేను, మా ఇంట్లో చిన్న చిన్న కబోర్డ్స్ ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇటు రండి, ఇటు తిరగండి మీరు ఫ్రెండ్స్, ఇట్లా తిరగండి ఫ్రెండ్స్, ఇట్లా. ఇది ఉన్నాయి కదా, దీనికి వేరే కలర్ ఉండే కదా, దీనికి ఏం చేస్తారు పెయింటింగ్ ఇది?
అవును మేడం. లేదు, వాల్ పేపర్తోనే స్టిక్ చేయించా మేడం మీకు అది కొంచెం.
ఇది కూడా వాల్ పేపరా?
Yeah madam.
Wow, ఈ బొమ్మలు పెట్టుకునేది కూడా డిస్టర్బెన్స్ లేకుండా నీట్గా చేశారా?
అవును మేడం.
అబ్బా ఫ్రెండ్స్ ఇదేదో చాలా బాగుంది. ఇప్పుడు నా రూమ్ చూపిస్తా, ఏమన్నా తేడా వచ్చిందా పవన్?
లేదు మేడం, మీరు
ఉంటుంది, మళ్ళీ నేను పీకిచ్చి మళ్ళీ వేపిస్తా, పెద్ద టైం ఏం పట్టదు, 20 minutes కాబట్టి. టడన్ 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 టన్ టన్. ఫ్రెండ్స్ ఏంటి ఫ్రెండ్స్ ఇది? నేనేంటి ఐ సినిమాలో పూలని కునుకేయమంట,
పూలనే కొనుకేయమంట.
తను వచ్చేనంట, తను వచ్చేనంట. వావ్ వా పవన్, ఈ వేరే కలర్స్ కదా,
యా మనము యాక్చువల్గా రెడ్ ఉండే, యాక్చువల్గా మనం తీసి నాకు పింక్ కావాలి.
blue blue blue, same blue.
Yeah blue.
Friends మీ అందరికీ ఒకటి చెప్పనా, ఇది బ్లూ కలరు. బ్లూ కలర్ అయితే నాకు బ్లూ వద్దు, నా రూమ్లో పింక్ కావాలని మీకు ఆల్రెడీ బిఫోర్ వీడియోలో చెప్పాను. దీన్ని పింక్ చేసావు పవన్?
Yeah madam, మన దాంట్లో ఎలా అయినా సర్వీస్ ఉంటుంది. పింక్ కావాలంటే పింక్, మీకు నచ్చిన కలర్ వచ్చేస్తుంది, యాడ్ చేసుకోవచ్చు మనం ఎలా కావాలంటే అలా.
ఇందులో కావాలంటే మనం ఇంకా యాడ్ చేసుకోవచ్చా? ఓ మనకు ఆకులు కావాలన్నా ఇంకా ఫ్లవర్స్ ఎక్కువ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇందులో.
ఇదంతా 3D లాగా ఉంటుంది మేడం, మనం చూడండి.
3D కదా, అది కూడా మనకి వేరే కలర్ చూసాం.
యా మేడం, వేరే కలర్ చూసాం. అలా పింకిష్లో నా రూమ్ మొత్తం పింకిష్లో ఉండాలని చెప్తేనే దానికి కాంబినేషన్.
అబ్బా పవన్, మొత్తం ఇదంతా వైట్ షీటేనా? మొత్తం రోలా?
యా, మొత్తం రోల్. యాక్చువల్గా నేను ఇవి రెండే హైలైట్ అవ్వాలి మీ రూమ్లో, పింకిష్ రెండే, పైన సీలింగ్, బ్యాక్ సైడ్ మీ రెండే హైలైట్
ఓ చెప్పాడు కదా మొన్న వీడియోలో, మేడం మీరు మార్నింగ్ లెగ్గానే చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి మేడం అని. నిజంగా నిజంగా అయితే నా ఇంట్లో ఉన్నట్టే లేదు నాకు తెలుసా. చాలా ఎంత బాగుందిరా స్వామి. బ్యాంబో చికెన్ తిన్నారా మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్? తిన్నారా? తింటారా? తినాలని ఉందా? మా ఇంట్లో చాలా బ్యాంబోలు ఉన్నాయి, కావాలంటే తీసుకెళ్ళండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నా కిచెన్లో బ్యాంబో. ఏంటి ఇలా అనుకుంటున్నారా? చూసారా, బేసిక్గా బ్యాంబో చికెన్ అంటే చాలా మంది ఇష్టపడతారు. బ్యాంబో చికెన్ తెచ్చుకోగలరు కానీ బ్యాంబోస్ని ఎవరు తెచ్చుకోలేరు. అందుకే నేను మొత్తం తెచ్చిపెట్టుకున్నాను. ఇదంతా ఒక్కొక్కటి అనుకోకండి, ఇది మొత్తం వాల్పేపరే. ఇప్పుడు వరకు ఎవ్వరు ఎక్కడ వెయ్యలేని వాల్పేపర్ ఫ్రెండ్స్ ఇది. ఎవరు వేయించుకోలేని వాల్పేపర్. నేనే డిఫరెంట్గా ట్రై చేసా, సక్సెస్ అయ్యా. సో ఇప్పుడు వరకు పవన్ ఒక 1000 హౌసెస్ చేశాడు. నా ఫ్రెండ్స్కి ఒక 100 పీపుల్స్, కొంతమంది తెలిసిన వాళ్ళకి చేస్తే ఒక 400 పీపుల్స్ నా వీడియో చూసి చేపించుకున్నారు తన దగ్గర. అన్నీ కూడా పవన్ చేశాడు. ఇప్పుడు వరకు ఒక 1000 హౌసెస్ చేసావు కదా పవన్, అన్నీ చేశాడు.
అవ్వాలి. చాలా
మీకు రివ్యూ కూడా తను వచ్చి మీకు ఫ్రీగా చూపిస్తాడు. మీకు నచ్చితే చేయించుకోండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది, అది నాకు తెలుసు. సో తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ ఇల్లును కూడా నా ఇల్లులాగే కొత్తగా చూడాలి అనుకుంటున్నాను నేను. సో మీరు కూడా ఒకవేళ ఇలా చేంజెస్ చేస్తే నాకు కామెంట్ చేయండి, ఆ ఫొటోస్ నాకు ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేయండి, నేను తప్పకుండా చూస్తాను. నా ఇల్లు అయితే 3 గంటల్లో కొత్త ఇల్లు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఏంటిది కొత్త వాల్పేపర్ అనుకోకండి, ఇది ఏంటంటే విల్లా డిజైన్స్. మా పవన్ చెప్పాను కదా, ఇల్లంతా చూసారు మీరు. ఇల్లంతా చూసిన తర్వాత ఎంత బాగుంది అనుకుంటున్నారు. మీకు కనిపించేది 30%, ఇక్కడ 100% ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. So villa designs and home furniture, మీరు ఇలాంటి కర్టెన్స్ కూడా చేస్తున్నారు వీళ్ళు. కర్టెన్స్ అవ్వచ్చు, వాల్ పేపర్స్ అవ్వచ్చు, ఇంకా ఏదో ఇట్రా రా రా మా వాళ్ళకి అన్నీ చెప్పు, ఏమి టెన్షన్ పడకు, మన వాళ్ళకి అన్నీ కావాలి.
blinds blinds blind.
నువ్వు ఇస్తానంటే మా ఇంట్లో సోఫా కూడా ఇమ్మంటారు మన వాళ్ళు.
Yeah, యాక్చువల్గా మా దగ్గర ప్రోడక్ట్ దొరికేది వాల్ పేపర్ కానీ, వాల్ పేపర్లో multiple option A to Z దొరికేస్తుంది మనకు.
<laughs> చెప్పు.
వాల్ పేపర్లో ఇది దొరకదని కాదు. యాక్చువల్గా చాలామందికి టైం తక్కువ ఉంటుంది. టైం తక్కువ ఉన్నప్పుడు మనం కొన్ని క్యాటలాగ్ తీసుకొని వస్తాం, దాంట్లోకి వెళ్ళి సెలెక్షన్ చేసి అనుకోండి, రేపే యాక్చువల్గా ఈరోజు చేయమంటే ఈరోజు చేయించేస్తాం.
ఓకే,
అలాంటి సర్వీస్ ఉంటుంది మేడం. చాలామంది బయట ఎలా అంటే ఈరోజు కన్ఫర్మ్ చేస్తే 5 days 6 days పడుతుంది అని చెప్తారు.
ఇన్ని డేస్ పడుతుంది, అన్ని డేస్ పడుతుంది.
యాక్చువల్గా మన దగ్గర ప్రోడక్ట్ వచ్చేసి వాల్ పేపర్ కానీ, బ్లైండ్స్, కర్టన్స్ మనకి ఇంటికి.
అవును. ఏంటి బేసిక్గా బయట వాళ్ళకి నీకు ఏంటి డిఫరెన్స్? వాళ్ళు 10 డేస్ అన్నారు, 5 డేస్ అన్నారు, నువ్వు 1 డేలో ఎలా చేస్తావని. బేసిక్గా తిన దగ్గర ఉన్నాయి, బయట ఉన్నాయని స్టాక్ పెద్ద గుడాల్లో ఉంటాయి. పెద్దగా ఏదైతే ఈ కొత్త సంవత్సరంలో ఏ కొత్త డిజైన్స్ వచ్చాయో అన్నీ ఫుల్ ఒక 5 నుంచి 10 హౌసెస్కి సరిపోయేలాగా మా పవన్ పెట్టేసుకుంటాడు. ఇంకా ఎక్కువే ఉంటాయి అనుకుంటా కదా?
చాలా ఎక్కువ ఉంటాయి. మామూలుగా బయట ఏంటంటే గూగుల్లో నాకు ఈ ఫోటో కావాలంటే చాలామంది చెయ్యరు.
చేయరు.
నేను అది కూడా చేసిస్తాను మేడం.
అవును, ఇదైతే నా బెడ్రూమ్ చూస్తారు కదా, నేను కావాలన్నట్టు చేయించాడు.
యాహ్!
ఎందుకు ఎక్కువ ఉంటాయంటే పవన్ దగ్గర పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఒప్పుకుంటాడు అనమాట. మొత్తం అపార్ట్మెంట్ మొత్తం మనోడే చేస్తాడు. సో అందుకే ఎక్కువ స్టాక్ ఉంటుంది పవన్ దగ్గర. ఇంకా కర్టెన్స్ కూడా అన్నావు.
కర్టెన్స్ కూడా మేడం. మీ హౌస్‌కి మళ్ళీ నేను
బేసిక్గా కర్టెన్స్ మళ్ళీ మనమే చేస్తున్నాము.
అవును.
మళ్ళీ నాకు కర్టెన్స్ కావాలి అని అడిగాను. ఎందుకంటే మనకి రెగ్యులర్గా కర్టెన్స్ ఏంటంటే ఇది పెట్టేసి మనకి షార్ట్ కర్టెన్స్ వస్తాయి. ఇప్పుడు అలా కాదు, సీలింగ్ లోపల నుంచి లాంగ్ కర్టెన్స్, మన సారీలో ఆఫ్ ఉంటుంది అనుకుంటా కర్టెన్స్ కదా లుక్.
యాహ్! అవును. అవును మేడం.
సో అలాంటి కర్టెన్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి, తక్కువ కాస్ట్లోనే చేస్తారు. అండ్ కర్టెన్సే కాకుండా వాల్ పేపర్సే కాకుండా ఇంకేమున్నాయి
వాల్ పేపర్, కర్టెన్స్, బ్లైండ్స్ ఇంకేమైనా మా నుంచి ఏమైనా కావాలి, నాకు ఇది కావాలంటే ఒకసారి
కావాలి? సపోజ్ మీకు ఇంట్లో వుడ్ వర్క్ కావాలి, అవ్వలేదు మీకు, అది కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇంకా మీకు ఇంట్లో ఎలాంటి కొత్త ఇంట్లోకి మీకు ఏమేమి కావాలో ఏం అడిగినా కూడా మన వాళ్ళు రెడీగా ఉంటారు. వీళ్ళ దగ్గర చాలా పెద్ద టీం ఉంది. పవన్ చూడ్డానికి చిన్నోడు, వెనకాల బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది.
మీరున్నారు కదా మేడం.
ఓ నేనున్నానంట.
మీరున్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు నాకు.
సో బేసిక్గా ఏంటంటే నన్ను బాగా పవన్ బాగా ఎత్తేస్తూ ఉంటాడు.
లే
ఎందుకంటే మీరున్నారు మేడం నాకేం టెన్షన్ లేదు అంటాడు. ఎందుకంటే జెన్యున్గా మనం చెప్తాము, జెన్యున్గానే మన వాళ్ళందరూ కూడా చేయించుకుంటారు కాబట్టి. సో కళ్ళు మూసుకొని మన పవన్ని నమ్మేసేయచ్చు. మీరు ఏ డౌట్ వచ్చినా నాకే మెసేజ్ చేయండి. ఏంటి మేడం మీరు ఇలా చెప్పారు ఇలా అయిందని, అస్సలు ఇంపాసిబుల్ నాకు నెగిటివ్ మెసేజ్ అనేది కామెంట్ అనేది రాదు తినతో వర్క్ చేయించుకున్న తర్వాత. సో మీరు పవన్ని కాంటాక్ట్ అవ్వాలంటే విల్లా డిజైన్స్ హోమ్ ఫర్నిచర్, ఇంకా నెంబర్ కూడా మీకు ఆల్రెడీ చెప్పేశాను కాబట్టి సో ఈ పేజ్కి వెళ్ళి మీరు మెసేజ్ చేయొచ్చు, నెంబర్కి కాల్ చేయొచ్చు, వాట్సాప్ కాల్ ఉంటుంది, నార్మల్ కాల్ ఉంటుంది, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయొచ్చు.
ఇన్‌స్టాగ్రామ్. యాహ్!
ఇంకేంటి, ఇంకేమైనా చెప్పాలా మన వాళ్ళకి?
యాహ్! ఇంకొకటేందంటే నా నంబరు మా డీటెయిల్స్ అన్నీ మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను.
ఇస్తాం. అవును అవును.
యాక్చువల్‌గా స్క్రీన్ మీద చెప్పొచ్చు. Number, location.
Number కావాలంటే పవన్ లొకేషన్ కూడా వీలైతే వీడియోలో పెట్టిస్తా. నెంబర్ ఫోన్ పని చేయకపోతే నా లొకేషన్ పెట్టావు కనుక నువ్వు.
లే లే మేడం.
సో నెంబరు మన పవన్ నెంబర్ నేను వీడియో మొత్తం వేయిస్తాను, మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు.
యాక్చువల్‌గా
ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా కనిపిస్తుంది. యూట్యూబ్ ఇంకా మన వాడికి పెట్టలేదు, ఎందుకంటే మన వాడు ఫుల్ పొలం పని చేసినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతాడు కానీ సో దాన్ని జనం పవన్ని రీచ్ అవ్వాలంటే ఏం చేయాలో కూడా నిజంగా తెలియదండి జెన్యున్గా పవన్కి. పవన్ మనం ఇలా చేద్దాం, పవన్ అలా చేద్దాం అంటే ఏంటి మేడం అందరూ చేస్తే ఏమవుతుంది మేడం, ఎందుకు మేడం అనే టైపు మనవాడికి ఏం తెలీదు. చెప్పానుగా పొలం పని ఆ పని ఈ పని చేసుకున్నట్టు చేసుకుంటూనే వెళ్ళిపోతాడు కానీ దాన్ని ఏం చేయాలనేది తెలీదు. సో మనోడికి యూట్యూబ్ లేదు, ఇన్స్టాగ్రామ్ ఉంది. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, అంతకంటే మంచిది ఫోన్ చేయండి. నాకు కామెంట్లు పెట్టండి. కామెంట్లు చూస్తావా యూట్యూబ్లో? పోనీ
నేను చూస్తాను మేడం. యాక్చువల్‌గా రీసెంట్‌గా చేశారు కదా! హోమ్ టూర్ అని.
అవును
యాక్చువల్‌గా కింద కామెంట్ చదివాను నేను యాక్చువల్‌గా.
చదివావా?
చదివా.
అక్క.
బట్టల కోసం.
యాహ్! అక్క నాకు ఒక
అమ్మ మీరు బట్టలు బట్టలు అని అడుగుతున్నారు కానీ మీ యొక్క ఫోన్ నెంబర్ నాకు పెట్టట్లే, మీ లొకేషన్ ఎక్కడో పెట్టట్లే, నాకేం పెట్టట్లేదు. నాకు వాట్సాప్ ఛానల్ అని ఒకటి ఉంటుంది. సో నాదేంటంటే Jabardasth Varsha official WhatsApp channel ఉంటుంది. దాంట్లో మెసేజ్ చేయండి, దాంట్లో ఫాలో అవ్వండి. నాకు డైరెక్ట్గా మెసేజ్లు వాట్సాప్లోకి వస్తాయి. అంతకీ లేదంటే డైరెక్ట్ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. యూట్యూబ్ నేను కామెంట్లు చూడడం తక్కువ కాబట్టి నా టీం చూస్తారు, వాళ్ళు నాకు అప్రోచ్ అయ్యేటప్పుడు చాలా టైం పట్టేస్తుంది. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. మీకు ఎలాంటి బట్టలు కావాలంటే నా దగ్గర కొన్ని కొన్ని ఉన్నాయి, అవన్నీ మీకు పంపిస్తాను. ఆల్రెడీ మొన్న లారీ లారీ బట్టలు పంపించాము, అవన్నీ కూడా ప్యాక్ చేసి ఎవరంటే వాళ్ళకి పంపించేసాము.
అవును. అవునవును.
కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. సో మీరు తప్పకుండా మీ ఇల్లుని కొత్తగా మార్చుకోండి, ఏదైనా చేసుకోండి. నా ఇల్లుకి మాత్రం దృష్టి పెట్టకుండా ఉండండి. Thank you.